తప్పకుండా మనము దేవరకద్రలో కాంగ్రెస్ జెండా ఎగిరేస్తాము. చైర్మన్ కూడా మనోడు ఉంటాడు కాబట్టి మీరందరూ కలిసికట్టుగా ఉండి మనం పని చేసుకుందాము, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీకు అందరి కోసం మీరందరూ నాకు అవకాశం ఇచ్చారు. నన్ను ఎమ్మెల్యేగా చేసి మీకోసం పనిచేయడానికి నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నా. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నాకు ఎప్పుడు సమయం దొరికినా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్లకు అవకాశాలు ఇవ్వండి. మేము నిలబెట్టిన అభ్యర్థులను గెలిపిస్తే నాకు కూడా అరే మా గోపులాపురంలో రేపు పొద్దున పోయి నేను ముఖ్యమంత్రిని మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి గారికి పోయి దగ్గరకు పోయి గోపులాపూర్లో మన కౌన్సిలర్ ఎవరు గెలిచినా అడిగితే మనోడే గెలిచినట్ట కళ్ళు మూసుకొని నేను ఏం అడిగినా చేయడానికి ఉంటాడు. కళ్ళు మూసుకొని ఏం అడిగినా ఇస్తాడు. ఆడ వడ్డించేటోడు మనోడు ఉన్నాడు కాబట్టి మాట నిలుపుకునేటోళ్ళం పాలమూరు వాళ్ళము, ఎప్పుడు మాట తప్పేటోళ్ళం కాదు, మోసం చేసేటోళ్ళం కాదు. ఆడ ఉన్న ముఖ్యమంత్రి కూడా పాలమూరు మాట ఇచ్చిండు, మాట నిలుపుకోవడానికి ముఖ్యంగా మహిళలకు పెద్దపీట వేయాలని ఈరోజు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం. పావులా వడ్డీ అంటే బ్యాంక్ లింకేజ్ రుణాలు ఇస్తున్నాం. వడ్డీ ముఖ్యంగా మహిళా సంఘాలకు పెట్రోల్ బంకులు ఇస్తున్నాం. మహిళా సంఘాలకు ఆర్టీసీ బస్సులు అవకాశం, వాళ్ళు బస్సు ఇచ్చి వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకునే విధంగా అవకాశాలు కల్పిస్తున్నాం. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీకోసం అండగా ఉండడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడు పదే పదే కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయాలనే లక్ష్యంతో మనం ముందుకు పోదామని ఈరోజు ఇండ్లు ఇచ్చినా కూడా మహిళల పేరు మీదే ఇస్తున్నాం. వాళ్ళ అకౌంట్లలో డైరెక్ట్ డబ్బులు పడుతున్నాయి. ఇండ్లు వచ్చిన వాళ్ళు అడగండి ఎవరినన్నా, ఎక్కడ దళారులు లేకుండా. సో ఇన్ని మంచి పనులు చేస్తున్నందుకు మీరు ఇంకా మీ మాకు బాధ్యత పెంచండి, మేము పనిచేసి మీకు జవాబుదారంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై కాంగ్రెస్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు పొద్దున తప్పకుండా ఇప్పుడే యాదవ్ సోదరులు కూడా నన్ను అడిగినారు, ఒక యాదవ్ కమ్యూనిటీ హాల్ కావాలని. నేను మాట ఇస్తున్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ ఇస్తున్నా. శాంక్షన్ నన్న ముదిరాజు యాదవ్ సోదరులు అడుగుతా ఉన్నారు, రెండు కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్స్ కు వాళ్ళ జాగా ఉంటే కట్టుకోవడానికి ఐదైదు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మాటిస్తాను. కాబట్టి మీరందరూ కూడా ఇవన్నీ ఏమి చేయాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. మనం అధికారంలో ఉన్నాం కాబట్టి మీరు ఏదున్నా ఆలోచన చేసి రేపు ఎల్లుండే పొద్దున పదకొండో తారీఖు, రేపు లేదు ఎల్లుండే పొద్దున పదకొండో తారీఖు నాకు నమ్మకం ఉంది గోపులాపూర్ వాళ్ళందరూ కాంగ్రెస్ వేస్తారని నాకు ఆల్రెడీ రిపోర్ట్ వచ్చింది. మా కథలప్ప గెలుస్తున్నాడని మీరందరూ భారీ మెజార్టీతో కథలప్పను గెలిపియండి. మూడు దళితులకు మూడు ఎకరాలు ఇస్తున్నాడు, మూడు గుంటల భూమి అని ఇచ్చిర్రా? మళ్ళీ వాడి కదా బాకీ పడ్డది, పదిహేను నుండి ఏం చేయకుండా పోయింది. కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నాడు, ఏడని ఇచ్చిర్రా? ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, కనీసం మీ ఊరికి ఒక ఉద్యోగం వచ్చిందా టీఆర్ఎస్ ఉన్న రోజులు?
మా ఊరికి రాలే, కురకొండకు వచ్చింది.
మరి వాడు కదా బాకీ పడ్డది.
మా ఊరికి ఒక్క ఉద్యోగం ఇస్తాను నాలుగు చదివిన పిల్లలకు.
దొంగలు వాళ్ళు దోసుకొని దోపిడీ చేసి అక్రమాలకు పాల్పడి అప్పుల కుప్పగా తయారు చేసేసి మన మీద పడి ఏడుస్తున్నారేంది?
ఆయన మీద వచ్చి నేను అడుగుతా.
ఈరోజు వచ్చిన రెండేళ్లలో ఇప్పుడు చెప్పినామని ఇచ్చినాం, మిగతా సమయం ఏం అయిపోలే కదా, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. అంతలోపు అంతవరకు ఆగాలని అంటలేం, తప్పకుండా తొందరలోనే చేస్తాం. రెండో విడత కూడా ఇక్కడ మనమే ఉంటాం. ఈ మూడు సంవత్సరాలే కాదు, ఆ మూడు సంవత్సరాల తర్వాత వచ్చే ఐదేళ్లు కూడా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది, ఇక్కడ మీ ఎమ్మెల్యేగా జిఎంఆర్ఏ ఉంటారన్నది అందరికి తెలిసిన విషయం. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా తల్లి, దయచేసి ఇక్కడ కథలప్ప మీ అందరికి తెలిసిన వ్యక్తి, ఊర్లో అందరికీ సుపరిచితుడు, పనిచేసే వ్యక్తి, సౌమ్యుడు, అందుబాటులో ఉంటాడు. మీ ఊర్లో ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి వచ్చి అన్న మా ఊర్లోకి సమస్య ఉంది, ఈ ఇల్లు కావాలా, ఈ పెన్షన్ కావాలా, ఈ రేషన్ కార్డు కావాలని నన్ను వచ్చి అడిగి పని చేయించే వ్యక్తి ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ పని చేయించే వ్యక్తిని వదిలేసి ఎవరో వేరే వాళ్ళకి ఇస్తే వాడు ఎవరిని అడగాలి? వాళ్ళకి ఎమ్మెల్యే ఉన్నాడా, మినిస్టర్ ఉన్నాడా, ముఖ్యమంత్రి ఉన్నాడా, వాళ్ళకి ప్రభుత్వం ఉందా? ఏం చేయాలన్నా మనం చేయాలి కదా. ఇక్కడ నీకు కళ్యాణ లక్ష్మి ఇవ్వాలన్నా, రేషన్ కార్డు ఇవ్వాలన్నా, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా, రేపు పొద్దున కొత్త పెన్షన్లు ఇవ్వాలన్నా, రెండు వందల యూనిట్లు ఇంకెవరికైనా రాంది రానోళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలన్నా, ఇక్కడ ఇప్పటిదాకా అడిగిన పోచమ్మ గుడి రోడ్ వేపియాలన్నా, లైబ్రరీ పెట్టాలన్నా నేను కదా చేయాల్సింది కదా తల్లిడా, నేను కదా ఇక్కడ ఉన్నది. వేరే వాళ్ళకు ఓటేసి నన్ను అడిగితే నేను ఎట్లా చేస్తా? దయచేసి ఆలోచన చేయండి, కథల పని గెలిపియండి. తప్పకుండా మీ ఊరిని పెద్ద ఎత్తున డెవలప్ చేయడానికి నేను పూర్తిగా సహకరిస్తా, కథలపకు సహకరిస్తా, మాట ఇస్తున్నా. కాబట్టి మీ ఓటు దయచేసి టీఆర్ఎస్ కో బీజేపీకో ఓటేస్తే ఏమైతే తెలుసా, ఇట్లా పోయే మోర్లు వేసినట్టే లెక్క. మీ ఓటు వృధా చేసుకోకండి.